కార్యకర్తలే కాంగ్రెస్ పార్టీకి బలమణి టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి పరికి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి అన్నారు కంది మండలం సంగారెడ్డి మండల ముఖ్య కార్యకర్తల సమావేశం ఈరోజు కంది మండలం ఒక ఫంక్షన్ హాల్లో జరిగింది ఈ సందర్భంగా టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి మరియు పరిగి ఎమ్మెల్యే మోహన్ రెడ్డి మాట్లాడుతూ కార్యకర్తల కృషి వల్లే సంగారెడ్డి నియోజకవర్గంలో ముప్పై ఏళ్ల తర్వాత కాంగ్రెస్ జెండా ఎగిరిందని గుర్తు చేశారు గత ప్రభుత్వంలో నాయకులు ఎన్ని కేసులు పెట్టి ఇబ్బందులకు గురిచేసినా మొక్కవోని ధైర్యం ఆత్మవిశ్వాసంతో కాంగ్రెస్ పార్టీని గెలిపించారన్నారు కాంగ్రెస్ కార్యకర్తలు ఆపదలో ఉంటే ఎప్పుడైనా తాను అందగా ఉంటానన్నారు టిజిఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం నిధులు ఖర్చు చేస్తోందన్నారు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నద్ధం కావాలని దిశ నిర్దేశం చేశారు ఈ కార్యక్రమంలో కంది మండలం అధ్యక్షులు మోతిలాల్ జనరల్ సెక్రటరీ ఆంజనేయులు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘుగౌడ్ మాజీ సర్పంచ్ ప్రకాష్ ఆపరేటివ్ డైరెక్టర్ నర్సింగ్ నాయక్ గ్రామ అధ్యక్షులు వెంకట్రామ్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు భుజేందర్ రెడ్డి శ్రీహరి జిఎస్ఎం శ్రీనివాస్ దేవిసింగ్ అరవింద్ రెడ్డి విక్షపతి బాల్ రెడ్డి మహేష్ కృష్ణ విజయ్ ప్రశాంత్ వాల్యా జగదీష్ మాన్సింగ్ మోహన్ పాల్గొన్నారు మనం ముఖ్యంగా రెండు గ్రామాలు రెండు మండలాలు సంబంధించిన కార్యకర్తలు అందరూ కూడా చూస్తాను ఇంకా రాని వాళ్ళు ఉంటే మన పార్టీ ప్రజలు మనకు ముందున్న స్థానిక ఎలక్షన్లో మీరందరూ కూడా పదవులను ఆశించాలనే ఉద్దేశంతోనే మనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి మన ఇన్ఛార్జ్ మరి నటరాజు గారు చూసిన మేరకు ఆదేశాలను ప్రచారం జరిగింది మరి ఈరోజు మనం ప్రభుత్వం చేస్తున్న పథకాలు చాలామంది చెప్తున్నారు మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళేయడమే కానీ దాని గురించి ప్రతి ఒక్కరికి చేరే విధంగా చెప్పట్లేదు మాట్లాడట్లేదు అని చెప్తున్నాను చేసేది చాలా బాధ అయితే చెప్పుకోవడం కూడా లేదనే విధంగా మరి మన ప్రజల్లో వస్తున్న ఉద్దేశం కాబట్టి ప్రతి పథకం కూడా ఇంద్రమ కంటి వేసింది అందుకే ప్రతి విలేజ్లో అన్నీ కూడా ఐదు మంది ఉంటారు వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మరి ముందుకు వచ్చి మరి ఆ బాధ్యతను నెరవేర్చండి చేస్తూ ఉన్నాను ఇంకా కూడా చేయాలనే ఇది ఉంది మీద బాధ్యత ఉంది తప్పకుండా మీరందరూ కూడా ఈ పథకాలను ముందుకు తీసుకెళ్ళాలి మరి ముఖ్యంగా రెండు పార్టీలు ఒకటైపోయి బిఆర్ఎస్ బీజేపీ ఒకటైపోయి మన టార్గెట్ చేస్తున్నారు ఇన్ని మంచి పథకాలు ఇచ్చినా కానీ వాళ్ళు ఇంకా ఏదో చెయ్యాలి దాన్ని ఇలా కప్పిపుచ్చాలని ప్రయత్నం చేస్తున్నారు కానీ ప్రజలు మాత్రం మరి వాళ్ళు గ్రహిస్తున్నారు పదేళ్ళు మర్చిపోలే ఎవరు వాళ్ళు చేసిన అరాచకం వాళ్ళు చేసిన మాటిచ్చి ఒకటి కూడా చేయలేదు అనేది కూడా ప్రజల్లో తెలుసు అవి మర్చిపోయాడని అనుకొని వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు కానీ మరి మనం చేసినవి కూడా ప్రతి ఒక్కరికి కింది స్థాయి వరకు కూడా పోతున్నాయి ఇప్పుడు పెద్దలు రామ్మోహన్ ఇప్పుడు మాట్లాడిన వాళ్ళందరూ చెప్పినట్టు ఎవరు కూడా ఊహించాలి సన్న బియ్యం ఇస్తారని మరి మనమందరం కూడా ఊళ్ళల్లో పోయి వాళ్ళతో పాటు సన్న బియ్యం అన్నం ఉండి మరి తిన్నాం కానీ మన ముఖాల్లో చూస్తే ఎంత ఆనందం అనిపించిందో మరి వాళ్ళు పండగ అనే ఉద్దేశంతో వాళ్ళు తింటున్నారంటే మరి అది ప్రజలు మర్చిపోరు మరి వాళ్ళు ఏదో విద్య చేద్దామనే ప్రయత్నం చేస్తున్నాం ఈ రైతు బంధం అనేది భరోసా అనేది ఇస్తే అదే మాట నిలబెట్టుకుంటుంది కొన్ని మిగిలిపోయి అనడానికి దాని కారకులు టిఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు లోపాలు చేసి వాళ్ళు రికార్డింగ్లు సరిగ్గా లేకపోవడం వల్ల రైతు బంధు పడకపోవడమే కానీ కాంగ్రెస్ ప్రభుత్వం శివశంకర్ గారు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ నేను బిహెచ్ఎల్ రామ్ మా చిన్న బిహెచ్ఎల్ సీనియర్ మేనేజర్గా ఉండే హెచ్ఐజీ టీ ట్వంటీ సెవెన్లో మా ఇల్లు అయితే నేను బూత్లో ఒక ఏజెంట్గా కూడా శివశంకర్ గారిని నేను పనిచేయడం జరిగిందన్న విషయాన్ని ఇక్కడ మీ అందరు కూడా నా పరిచయం చెప్పుకుంటున్నాను కాబట్టి గతంలో ఉన్నటువంటి మన అయితే సంగారెడ్డి అసెంబ్లీ ఉండేను పటంచర్ ఉండే పటంచర్ ఉన్నప్పుడు రామచంద్రపురం అన్నీ ఉండే బిహెచ్ఎల్ కూడా ఉండే కాబట్టి నేను కూడా మీ లోపల ఒక కార్యకర్తని అన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తారు ఎందుకంటే నేను స్కూలింగ్ అంతా నా బిహెచ్ఎల్ కాబట్టి విద్యార్థి దశ నుంచే నేను అక్కడ చురుగ్గా కాంగ్రెస్ పార్టీ క్రియాశీల రాజకీయాల్లో పాల్గొనేవాని అప్పుడు బిర్యానీ కొంతమంది గుర్తుండు కృష్ణారావు కొడుకు బిర్యానీ కొంతమంది చాలామంది అక్కడ పనిచేస్తుంది అప్పుడు ఒకసారి పివీ నరసింహరావు గారు కొడుకు పార్టీని మళ్ళీ పునర్జీవం పోయాలంటే ఎప్పటికూడా కొత్త నాయకత్వం కొత్త దాన్ని ఎంకరేజ్ చేయాలి అదేవిధంగా పాత వాళ్ళకు కూడా ప్రమోషన్స్ చేయాలి పాత వాళ్ళకు కూడా ప్రమోషన్స్ చేయాలి వాళ్ళకు కూడా జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ లేకపోతే ఏదైనా కార్పొరేషన్లో డైరెక్టర్స్ కానీ ఇంకేదైనా పదవులు కానీ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఆదినాయకత్వం అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి అదేవిధంగా రాహుల్ గాంధీ గారు మన మీనాక్షి నటరాజన్ గారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరు కూడా ఆలోచన చేసి ముఖ్య నాయకులను ప్రతి మండలానికి పంపించాలని గతంలో ఎప్పుడు ఇట్లాంటివి లేదు ఎక్కడైనా జిల్లాలను మనం మా హెడ్ క్వార్టర్లను కాన్ఫిరెన్స్ హెడ్ క్వార్టర్లో మాట్లాడిపోతుండే కాకుండా మండల స్థాయిలో కూడా మాట్లాడి వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు వాళ్ళ కష్టాలు తెలుసుకొని మేము కూడా పార్టీకి చెప్పాలన్న ఉద్దేశంతోనే మమ్మల్ని అందరూ కూడా పంపించడం జరిగింది అయితే నేను కూడా సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో ఒకే పార్టీలో గతంలో పద్నాలుగులో గెలిచినటువంటి ఎమ్మెల్యేలలో మా రంగారెడ్డి జిల్లా నుంచి హైదరాబాద్ నుంచి నేను ఒక్కరినే పార్టీకి కట్టుబడి చాలామంది మీకు తెలుసు మంత్రి పదవులు ఇచ్చినప్పుడు కూడా పార్టీని మారేడు చాలామంది ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారింది కొంతమంది మళ్ళీ కూడా వస్తున్నారు మన దాంట్లో కానీ మనం మాత్రం ఒకటే పార్టీలో ఉన్నాం ముందు నుంచి కూడా ఒకటే పార్టీలో ఉన్నాం కాబట్టి ఈరోజు పార్టీ కూడా ఏంటంటే లాయల్టీ కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే కట్టుబడి ఉంటారో కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీతో జగ్గన్న లాగా ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ కూడా ముందు వరుసలో పెట్టి వాళ్ళ నాయకత్వాన్ని ప్రోత్సహించాలన్న ఉద్దేశంతోనే మేమంతా కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగిందనే విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ ముఖ్యంగా సంబంధించిన వాళ్ళని ఉత్తరప్రదేశ్ సంబంధించిన వాళ్ళని మహారాష్ట్రకి సంబంధించిన ఎందుకంటే నాకు మెడికల్ కళాశాల ఇంజనీరింగ్ కళాశాల కాబట్టి నేను ఎప్పుడు ఎత్తు ఉంటాను పనుల మీద పోయినప్పుడు నా అలవాటు ఏంటంటే ఎవరైనా కనపడండి ఆ హోటల్ పని పనిచేసే సప్లై చేసే వాటిని మీరు ఏ ఊరు ఏం కథ ఎక్కడ మీ దగ్గర ఏం పథకాలు ఉన్నాయి అని మేము కంపేర్ చేసుకుంటుంటాం అంటే మన రాష్ట్రం ముందు వాళ్ళ రాష్ట్రం ముందు ఉందా వాళ్ళ దగ్గర పథకాలు బాగా నడుస్తున్నాయా మన దగ్గర బాగా నడుస్తున్నాయని అని ఎప్పటికప్పుడు నేను కంపేర్ చేసుకోవడం అనేది అలవాటినా అయితే నేను అడిగితే ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా మన రాష్ట్రంలో అభివృద్ధి అవుతున్నటువంటి ఏదైతే ఇప్పుడు మనం చూస్తున్నాం ఐదు ఎకరాల భూమి ఉంటే ముప్పై వేల రూపాయలు పడ్డాయి అలాగే ఐదు వేలు పడ్డాయి అరవై వేల రూపాయలు ఒక ఐదు ఎకరాల భూమున రైతుకు ఈరోజు పడడం ఎంత తక్కువ ఉన్న భూమి